नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఉచిత కరెంటు వెంటనే, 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 ఉచిత విద్యుత్ వెంటనే.
ముఖ్యంగా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను గత ప్రభుత్వము బతుకమ్మ చీరల పేరు చెప్పి వస్త్ర వ్యాపారాలు అందరూ అన్ని రకాల వ్యాపారాలు చేసుకున్న టైంలో అందరూ బతుకమ్మ చీరలే కట్టాలని ఒక పది మంది మాస్టర్ వీవర్లను కేటీఆర్ చేయిలో పెట్టుకొని ఆ పది మందితోటి మొత్తము వ్యాపారాన్ని నడిపించి వాళ్ళతోటి లాభాలు పొంది బతుకమ్మ చీరలలో పూర్తి స్థాయి స్కాములు చేసి పైసలు సంపాదించుకున్న కేటీఆర్ను కాదని ఇప్పుడున్న ముఖ్యమంత్రి, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళ మీద కేటీఆర్ మీద ఉన్న కక్షతోటి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను పూర్తి స్థాయిలో నాశనం చేయడానికి పూనుకున్నది. ఇది కరెక్ట్ కాదు. ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఒకటే వినతి చేస్తున్నాము, మీరు ఇస్తుర్రు, రుణమాఫీ చేసిర్రు, రైతు భరోసా ఇస్తుర్రు, తర్వాత ఉచిత విద్యుత్ రైతులకు చాలా మంచి ప్రోగ్రాము, మీరు ఎందుకు ఇస్తుర్రు అని అంటలేం. అదేవిధంగా దేశంలో రైతన్న తర్వాత నేతన్న, మీరు నేతన్నకు కూడా ఉచిత విద్యుత్ ఇవ్వాలి. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ ఇప్పుడు మనుగడ సాధించాలంటే ఒకే ఒకటి ఉచిత విద్యుత్ కావాలి. మీరు ఉచిత విద్యుత్ సిరిసిల్లకు వెంబడే ప్రకటించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.
ఆయనతోటి కావడం లేదు, ఎందుకు ఆయన ఉండి కూడా వేస్ట్ అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాము. ఈ పది మంది కార్మికులు ఈ సందర్భంలో చనిపోయిన సందర్భంలో మా ప్రియతమ నేత బండి సంజయ్ గారు రాజీవ్ నగర్కు వచ్చిన సందర్భంలో ఇక్కడ ఈ చనిపోవడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి ఒకరోజు దీక్ష చేస్తానని చెప్పి పిలుపు ఇవ్వడంతో పిలుపు ఇవ్వడంతో ఆ రోజు పొన్నం ప్రభాకర్ గారు తెల్లారే పదో తారీఖు నాడు దీక్ష అనగానే తొమ్మిదో తారీఖు నాడు వచ్చి ఇక్కడ నేను మీ బకాయిలన్నీ వెంటనే రిలీజ్ చేస్తాను, విద్యుత్ సమస్యలు వెంటనే పరిష్కారం చేస్తాను, మూడు వందల అరవై ఐదు రోజులు పని కల్పిస్తానని చెప్పి ఎన్నో హామీలు ఇచ్చి మొత్తం తప్పించుకొని తిరగడం జరుగుతుంది. ఇంతవరకు ఎక్కడున్నాడో ఆయన కనబడడం లేదు. అలాగే చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. పది మంది చనిపోయినా కానీ ఆయన కన్ను దొబ్బినాయని చెప్పి మేము అడుగుతున్నాము. ఇంతవరకు సిరిసిల్లకు విచ్చేసి ఈ సమస్యలు ఏంటిది, వీళ్ళ పరిష్కార మార్గం ఏం చేయాలని చెప్పి కొంచెమైనా ఆలోచన లేదు ఆయనకు. ఇక్కడ పోయి సంబంధించిన అధికారులు కానీ సేట్లు కానీ పోయి అడిగిన సందర్భంలో నాకు దీని దీని గురించి ఏం తెలియదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. తెలియనప్పుడు ఎందుకయ్యా నీకు సంకనాకనా ఆ పదవి, వెంటనే రాజీనామా చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక చిన్న పిల్లవాడు కుక్క చనిపోతే, కుక్క కరిచి చనిపోతే మీరు ట్విట్టర్లో పెట్టి వెంటనే పరిష్కార మార్గాలు చూపెట్టారు. ఇక్కడ పది మంది నేత కార్మికులు ఉరేసుకొని చనిపోతే మీకు కళ్ళు కనబడతలేవా? మా మా నేతనాలు ప్రాణాలు కావా? మీరు నిన్నగాక మొన్న రైతులకు ముప్పై వేల కోట్ల రూపాయలు సబ్సిడీ రెండు లక్షల రూపాయలు మాఫీ చేసిర్రు. మా సిరిసిల్లకు ఏమడుగుతున్నామయ్యా, మేము బక్క చిక్కిన వాళ్ళము, పని లేదు, ఉందామంటే ఇల్లు లేదు, తిందామంటే తిండి లేదు, కట్టుకుందామంటే బట్ట లేదు, మాకు కడుపులో చేతిలో పట్టుకొని ఇంత పని చూపెట్టాయా అని చెప్పి అంటే పని చూపెట్టే పరిస్థితిలో మీరు లేరు. మాకు మూడు వందల మూడు ముప్పై వేల కోట్ల రూపాయలు మీరు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించారు రైతులకు. మాకు మూడు వేల కోట్లు ఇస్తే మాకు ఏడాది మొత్తం మాకు చేతి నిండా పని ఉంటుంది. దయచేసి మా మీద, మా నేతన్నల మీద మొత్తం కక్ష సాధింపు ధోరణి విడిచిపెట్టి మాకు చేతి నిండా పని కల్పించే విధంగా మీరు చూస్తారని చెప్పి తెలియజేస్తున్నాము.
ప్రభుత్వం ఆలోచించి ఈ విద్యుత్ ఉచిత విద్యుత్ విద్యుత్తును అమలు చేయాలని చేస్తుందని మేము ఆశిస్తా ఉన్నాం. ఎందుకంటే మా కోరిక చాలా చిన్నది, చూడడానికి పెద్దది కనిపించిండొచ్చు. ఎందుకంటే ఒక మండలంలో ఉన్నటువంటి, అంటే ఒక ఎల్లారెడ్డిపేట కావచ్చు, లేకపోతే పక్కన గంభీరావుపేట కావచ్చు, ఇట్లాంటి మండలంలో ఉన్నటువంటి ఈ రైతు ఉచిత విద్యుత్ అంటే పొలాలకు వాడేటువంటి కరెంట్ ఏదైతే ఉందో ఒక మండలానికి సరిపోయేటువంటి మొత్తం సిరిసిల్లపట్నంలో ఐదు వేల కనెక్షన్లు ఉంటాయి. కాబట్టి ఒక మండలానికి ఇచ్చేటువంటి విద్యుత్తు మాఫీ మాకు చేస్తే రైతుల మాదిరిగానే మా పరిశ్రమ బతికి బతకడానికి అవకాశం ఉంది. మొత్తానికైతే అంపశయ్య మీద ఉన్నటువంటి పరిశ్రమను తప్పకుండా ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి సెస్ అధికారులు, మరి చైర్మన్ కావచ్చు, అధికారులు కావచ్చు, మా డైరెక్టర్ కావచ్చు, వాళ్ళ పుణ్యమాని ఎవరో ఇచ్చిన లెటర్ను అడ్డం పెట్టుకొని మరి అన్నదమ్ములు నలుగురు ఉంటే నాలుగు పోర్షన్లు ఉంటాయి, నాలుగు మీటర్లు ఉంటాయి. మరి రెండు నెలలు అయ్యి, ఆరు నెలలు అయ్యి, సంవత్సరం లేకపోతే నెల క్రింది అన్ని క్లబ్ చేసి ఒక్కొక్కరికి ముప్పై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు ఒకటే చాలా మరి ఒక్కలే కట్టాలని డిమాండ్తో నోటీసులు ఇవ్వడం ఎంతవరకు సబబో మాకు అర్థం కాలేదు. ఆ పంచాయతీ ఏదో మీరు వచ్చి చేయరి, మరి అన్నదమ్ములు కూర్చొని పెట్టి మరి ఏ రకంగా పంపకాలు చేస్తారో మాకు తెలియదు. మరి అది చాలా అన్యాయం. ఎందుకంటే వస్త్ర పరిశ్రమ ఉన్నదాన్ని ఏ రకంగా సర్వనాశనం చేయాలో ఆ రకంగా కంకణం కట్టుకున్నటువంటి సెస్ వాళ్ళు. ఎందుకంటే ఒక మాట నాకు జ్ఞాపకం వచ్చింది, ఒకరు అన్నారు నీ అంతు చూస్తా అన్నటువంటి పదం ఏదైతుందో బహుశా ఈ అంతు చూసే పదం అదే కావచ్చు అని నాకు అనిపిస్తా ఉన్నది. మరి కార్మికులు వాళ్ళు మూడు నాలుగు ఏదైతే చేసారో అది ఎమ్మడే పనిచేయాలి. కార్మికులకు రాసినటువంటి యాదం సబ్సిడీ ఇవ్వాలి. మరి వర్కర్ టు ఓనర్ పథకం ఏదైతుందో మరి షెడ్డు నిర్మాణం అయినట్టు కనిపిస్తూ ఉంది. వాళ్ళకు పవర్ లూమ్లు కేటాయించి వాళ్ళను యజమానులను చేయాలి. ఏడాది పొడుగునా ఏదో రకంగా ఆర్వీఎం కావచ్చు, ఇంకేతర చాలా అంటే రాష్ట్ర ప్రభుత్వంలో చాలా చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి, హాస్పిటల్ కావచ్చు లేదా ఇంకా ఇతరత్ర వాళ్ళందరికీ ఈ యొక్క వస్త్రాన్ని తయారు చేసి ఇవ్వడానికి ఒక వాళ్ళు వాళ్ళకు ఒక ఒక పద్ధతిని అవలంబిస్తే తప్పకుండా ఈ పరిశ్రమ బాగుపడడానికి అవకాశం ఉంటుంది. మరి ఎమ్మెల్యే గారు మొత్తానికైతే మాకు కనిపిస్తలేరు. వాళ్ళు ఏమన్నారంటే పద్మశాలీల పుణ్యమే మేము ఈరోజు మేము ప్రభుత్వంలో ఉన్నాం, ఎమ్మెల్యే గెలిచినా అనేటువంటి మాట ఏదైతుందో మరి అది ఎక్కడ కనిపిస్తుందో తెలుస్తలేదు. వారానికి రెండు రోజులు ఇక్కడనే ఉండి మీ పరిశ్రమలను పరిష్కరిస్తా అంటే మీ సమస్యలను పరిష్కరిస్తా అనేటువంటి ఏదైతే ఉందో మరి అది కనిపిస్తలేదు. మరి ముఖ్యంగా మేము కోరేది ఒకటే, మేము మాకు అనిపిస్తుంది ఏంటంటే అన్న వస్త్రాల కొరకు పోతే ఉన్న వస్త్రాలు పోయిన చందంగా మా బాధలు మేము చెప్పుకుంటే అది పక్కకు పడేసి ఈ యొక్క పిడుగు పాట్ల ఈ విద్యుత్ ఏదైతుందో కట్టడానికి మీరు నోటీసులు ఇవ్వడం సమంజసమైనది కాదు. మరి మరి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ నాలుగు రోజులు మరి సిరిసిల్లలో ఉన్నటువంటి మొత్తం పరిశ్రమలు సైజింగ్ లేకపోతే పాలిస్టర్ కావచ్చు, లేకపోతే ఈ డైయింగ్లు కావచ్చు, మిగతా వస్త్ర పరిశ్రమ ఏదైతుందో మరి వాళ్ళందరూ కూడా ఒక ప్రణాళిక తయారు చేసినారు. మరి ఇరవై రెండు నాడు అంబేద్కర్ వద్ద ధర్నాలు, రాస్తారోకాలు, వంట వార్పులు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అసెంబ్లీ ముట్టడి కూడా మేము ఏదైతుందో ఇప్పుడు నేను కూడా ఒక దానిలో కూడా ఒక ఉత్పత్తిదారునే, మరి ఆ విషయాలన్నీ మాకు తెలుసు. మరి ఆ కార్యక్రమానికి అసెంబ్లీ ముట్టడికి మేము ప్రత్యేకమైనటువంటి అంటే మా యొక్క సంఘీభావాన్ని తెలియజేస్తాము, వాళ్ళతో పాటు మేము ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మేము పరిశ్రమ వర్గాలకు కూడా చెప్తున్నాం, మనము ఏదో ఒక పార్టీ అనేటువంటి విషయం పక్కకు పెట్టి మన పరిశ్రమను బాగుపాడు బాగు చేసుకోవడానికి ప్రభుత్వాలు ఏదైనా కూడా వాళ్ళతో కొట్లాడవలసినటువంటి పోరాడవలసిన అవసరం ఉంది. కాబట్టి అందరం కలిసి ఈ పరిశ్రమ కొరకు ఐక్యంగా కదిలితే తప్ప ఈ ప్రభుత్వాలు ముందరికి రావనేటువంటి ఉద్దేశం మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ దిశలో మన ప్రయత్నాలు ఉండాలని, తప్పకుండా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచే విధంగా వస్త్ర పరిశ్రమను ఆదుకునే విధంగా మా యొక్క డిమాండ్లు ఉంటాయి. మా ఉచిత ఏదైతే ఉచిత విద్యుత్ ఏదైతే ఉందో తప్పకుండా, ఎందుకంటే ఒక మండలం కేవలం ఒక మండలంలో ఇచ్చేటువంటి కనెక్షన్ సరిపోయేటువంటి విద్యుత్తు మాకు అయితే రైతులకు ఇచ్చే విధంగా ఇస్తే సరిపోతుంది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క మా డిమాండ్ను ప్రభుత్వం నెరవేర్ నెరవేర్చాలని మేము కోరుతా ఉన్నాం.